ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే మనం ఎక్కడికి అమలాపురం వెళ్ళే రూట్ అండి ఇది. నర్సాపురం మీదుగా అమలాపురం వెళ్ళే రూటు. ప్రజెంట్ అయితే మనం కాళీపట్నం దగ్గర ఉన్నాము. కాళీపట్నం తర్వాత మనకు మొగల్తూరు వస్తుంది. మొగల్తూరు తర్వాత నర్సాపురం. ఇదంతా కూడా కోళ్ళ పందాలు జరిగే ప్లేస్ అండి ఇది మొత్తం. మీరు చూస్తే మనకి ఉభయ గోదావరి జిల్లాలలో ఎక్కడ చూసినా రోడ్డు వెంట కిలోమీటర్ 2 కిలోమీటర్స్ పరిధిలో ఎక్కడైనా ఇలా కనిపిస్తూనే ఉంటాయి కోళ్ళ పందాలు, టెంట్లు. టెంట్లు కనిపిస్తున్నాయి అంటే కోళ్ళ పందాలని అర్థం, ఇంకేం లేదు ఇక.
ఈ సంక్రాంతి సీజన్లో.
సంక్రాంతి అంటే మెయిన్గా సెలబ్రేట్ చేసేది ఓన్లీ ఉభయ గోదావరి జిల్లాలండి. సంక్రాంతి సంబరాలు చూడాలంటే ఉభయ గోదావరి జిల్లాకు రావాల్సిందే.
ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇది మనం మొగల్తూరు వెళ్ళడానికి ముందుంటుందండి ఈ ప్లేసు. కరెక్ట్ పేరుపాలెం బీచ్ వెళ్ళే రోడ్డు దాటిన తర్వాతనే ఉంటుంది. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వ్యూ అండి ఇదైతే, అసలు సూపర్గా ఉంటుంది. ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జికి అటు పక్కన ఇటు పక్కన చూసుకుంటే ఎక్కడ చూసినా మనకు కొబ్బరి చెట్లే కనిపిస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ. మీరు ఎప్పుడైనా ఈ రూట్లో వస్తే ఇక్కడ కాసేపు ఆగండి, మైండ్ బ్లోయింగ్ ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ ఒక్క వీడియో చూడండి, మనకి ఆంధ్ర వర్తి అనిపిస్తుంది అసలు మన ఈ టూర్కి. ఇది మనకు మొగల్తూరు గ్రామ పంచాయతీ స్టార్ట్ అయ్యే దగ్గరే ఉంటుంది. ఇది మొగల్తూరు స్టార్టింగ్ ప్లేస్లోనే ఇది. చూస్తున్నారా ఎంత బాగుందో. సో ఏమన్నా లొకేషన్ అండి ఇది. ఇలాంటి ఒక ప్లేస్లో ఇట్లాంటి ఒక ఫామ్ హౌస్ ఉంటే ఎంత మంచిగా ఉంటుంది ఒకసారి ఒక్కసారి ఊహించుకోండి మీరు. ఇలాంటి మంచి సీనరీస్ నేను తీస్తున్నందుకైనా మీరు నన్నైతే ఎంకరేజ్ చేయాలి కంపల్సరీగా.
లోపలికి వెళ్ళొచ్చు అంకుల్? ఇదండి అసలు ఎంత ఎంత బాగుందంటే అసలు నేను మాటల్లో అసలు మీకు చెప్పలేను, అంత బాగుంది. వర్ణించడానికి కూడా మాటలు సరిపోనంత అందంగా ఉందండి. ఈ చేపల చెరువు చుట్టూ కొబ్బరి చెట్లు, ఆ వ్యూస్ ఏంటో కానీ ఎందుకంటారేమో గోదావరిలో అదృష్టవంతులని.
రైట్.
రైట్, ఓకే, ఇప్పుడు తీసి ఒక ఫోటో.
సో పడవ ప్రయాణం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఒక అద్భుతమైనటువంటి అసలు నిజంగా ఇదైతే లక్కీ అనిపిస్తుంది నాకైతే. మేము అంతే ఇంతకుముందు వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు లేకుండే, పాపం అంకుల్ అయితే ఈరోజు మాకు thanks uncle, చాలా thanks.
మీరు మాట్లాడకండి, ఆయన మాట్లాడు. అంకుల్ గారు ఓ Sir, ఒక ఫోటో.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ వ్యూ అండి ఇదైతే అసలు
అపోజిట్ లైటింగ్
అయిపోతుంది వస్తుంది అటు.
మాటల్లో చెప్పలేము.
అట్లా పెట్టుకోనా?
ఆహా, కాదండి, photo photo photo.
Photo ready.
Super అండి, సూపర్. అసలు ఈ ఆంధ్ర ట్రిప్కి ఇదైతే అసలు worth ఏంటి, వర్త్
Worth worth
పైసా వసూల్,
worth Varma worth.
worth వర్మ వర్త్ అంటారు కదా, నిజంగా
పైసా వసూల్.
ఓ
అసలు సూపర్, మంచి ఎక్స్పీరియన్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా వస్తే ఎంజాయ్ చేస్తే మీరు కూడా ఆ ఎక్స్పీరియన్స్ని కామెంట్ రూపంలో నాతో అయితే షేర్ చేసుకోండి.
మనది ఒక్క ఫోటో లేదు అందరూ ఫోటో దిగాలి, మన నలుగురం దిగినామా?
ఆపండు
కాక నేమన్నా
కాకట్లే తిట్టాడు.
ఈరోజు ఇట్లా వండిద్దాం అనుకున్నాను నేను.
ఆపనా? కంటిన్యూ అన్న.
అంతేనా?
అంకుల్ మీ పేరేంటి?
వన్యం రెడ్డి కుమారస్వామి.
Okay okay, thank you uncle, మమ్మల్ని కాసేపు అలా తిప్పినందుకు thank you so much.
చెరువులో రాజులండి అది వెయ్యద్దు.
అది కూడా మీదేనా? అది రొయ్యలా?
ఇది రాజుగారు మేము మన చూస్తా ఉన్నాం. ఇదేమో రాజుగారి
Bhimavaram Raju గారు.
రాజుగారి పరిచయం ఉంటాం. అది మాదండి.
ఓకే,
మా అబ్బాయిలు ఇక్కడ అమెరికాలో ఉన్నారు.
మీ అబ్బాయి అవునా?
అవునా?
10 లక్షలు వస్తాను ఒకటి, 10 లక్షలు వస్తుందండి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. అరే బాగా తిత్తారు, రేఖ పడుతుంది మనకి.
ఇప్పుడు రొయ్యల చెరువులు చేపల చెరువు తేడా ఏంటి? రొయ్యల చెరువులు చేపలు సేమ్ అంటే లోతు సేమ్ ఉంటుందా?
ఆ లోతు సేమ్ ఉంటుందండి. దాని తక్కువ పర్లేదు రేయించారు పర్లేదు.
రొయ్యల చెరువు తక్కువ పర్లేదు.
అది 7 అడుగులు ఉంటుంది, ఇది 6 అడుగులు, ఇది కూడా 7 అడుగులు ఉండొచ్చు, సేమ్ ఉండొచ్చు, తప్పులేదు. లోతు ఉండి కొద్ది చేప ఆగింది.
ఇప్పుడు మనకి ఇటు సైడు మనకి అంటే ఇప్పుడు ఉంది కదా రొయ్యలు చేపలు, ఎక్కడికి వెళ్తాయి? ట్రాన్స్పోర్ట్ ఎక్కడికి?
రొయ్య బయటికి తీసుకెళ్ళిపోతుందండి, బయటికి వెళ్తుంది.
బయటకు వెళ్ళిపోతుందా?
చేప కూడా బయటికి వెళ్తా, ట్రాన్స్ఫరే. ఇక్కడ తక్కువ అండి, అది హైదరాబాద్ నుంచి కొంచెం తక్కువ, చిల్లర చిల్లర వెళ్తుంది.
తక్కువ.
యాభై టన్నేజీ వెళ్తుందండి.
అంతేనా?
50 చక్రం, 100 చక్రం, 200 ఆ పరంతా చేయించారు. అవన్నీ వ్యవసాయం మా పక్కన ఉంది.
కానీ అదృష్టవంతులు అంకుల్ మీ గోదావరిలో నిజంగా, ఎందుకంటే ఇంత మంచి లొకేషన్స్ ఉన్నాయి కదా, చల్లగా అసలు ఎప్పుడు కదా.
కొబ్బరి చెట్టు కూడా వేద్దాం, కొబ్బరి చెట్టు వేస్తాం, కొబ్బరి కూడా పండుతుంది మాకు.
అదే అదే. ఇప్పుడు ఈ గట్ల మీద కొబ్బరి చెట్లు ఎందుకు ఎక్కువ పెట్టడం?
ఇలా ఆదాయం వస్తుంది కదండి పాడు చేయడానికి.
అంతేనా?
కానీ పెట్టకపోతే ఇంకా గాలి వాతావరణం ఇంకా బాగుంటుంది. అప్పుడు వ్యవసాయాలు విషయంలో అప్పుడు కొబ్బరి చేసాం, ఇంకా అలా ఉంచేసాం వాటిని.
అదే అదే అదే. Okay uncle, thank you.
గిట్టుదా మరి మీ దగ్గరికి?
పడదబ్బా. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, ఈ బ్రిడ్జ్ గోదావరి యొక్క వశిష్ట పాయ మీద ఉన్నటువంటి, అంటే వశిష్ట గోదావరి మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ అండి ఇది. చూడండి, లొకేషన్ అయితే మస్తు అంటే మస్తు ఉంది. అంటే లోపల మనకు స్టీమర్స్ కూడా ఉన్నాయి బోటింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ గోదావరి వెళ్ళి ఎక్కడ కలుస్తుంది అంటే మనకు అంతర్వేదిలో కలుస్తుంది. ఇక్కడ I mean మీకు చూపిస్తున్నటువంటి ఇది ఈ గోదావరి ఏదైతే ఉందో ఇది అంతర్వేదిలో కలుస్తుంది. ఈ గోదావరికి అవతల పక్కనేమో ఈస్ట్ గోదావరి అండి, ఇటు పక్కనేమో వెస్ట్ గోదావరి. ఇప్పుడు మనం ఈ వెస్ట్ గోదావరి నుంచి వచ్చామన్నట్టు, ఇటు పక్క నుండి వచ్చాము. అయితే ఇంతకుముందు ఈస్ట్ గోదావరి డిస్టిక్, కానీ ఇప్పుడు ఏం చేశారంటే అది కోనసీమ జిల్లాగా మార్చేసారు అన్నట్టు. ఈ కాలువ ఉంది కదా, ఈ కాలువలు అక్కడి వరకు ఉంటాయి సార్, అంతర్వేది వరకు ఉంటాయి ఇట్లనే.
మళ్ళీ మన అడవులు అవునా? జంగల్ లెక్క ఉంది. ఆ గిన్నె
అన్న, ఈ కొబ్బరికాయలు మీద పడాయా?
పడతాయి ఎందుకంటే
మరి వీళ్ళు ఎట్లా బతుకుతారు?
ఏ అలా ఎందుకు పడతాయి, ఇంటి మీద పడతాయి.
అరే మామూలుగా బయట నిలబడ్డప్పుడు ఎప్పుడో ఒకసారి మళ్ళీ
పడతాయి, పలిగే ఉంటాయి తలకాయలు.
మన అంతర్వేది వరకు ఇట్నే వెళ్తాం సార్, ఇదే ఒక్కటే సింగిల్ రూట్గా.
అరే మళ్ళీ ఏమైందిరా?
ఇదే రూటా? అవునా? మరి ఇటు వెళ్తుంది అంటారు కాదు.
మనం అంతర్వేది వెళ్ళాం కానీ చెప్తున్నా, రోడ్ ఇట్నే ఉంటుంది, ఇదే రోడ్డుగా. ఇగో ఇట్లనే ఉంటాయి ఇంట్లో దాటడానికి, ఇవే ఉంటాయి.
అంతర్వేది రోడ్ ఇదేనా? అవునా? కాదు, వీళ్ళకు పాములు అవి ఇవి రావంటావా?
ఎందుకు రావన్నా, వస్తాయి, ఎక్కువ ఉంటాయి,
ఆ?
వస్తే ఎందుకు రావు?
వాటర్ ఉన్నా కానీ ఎక్కువ ఉంటాయి.
అదే అదే డేంజర్ పాములు ఉంటాయి. లేదు. వస్తుంది ట్రాఫిక్ క్లియర్ అయ్యి.
అటు నుండి అటు పోతాయి అంటావా?
సీదా అదే పోతాయి. ఆల్రెడీ అటు నుంచి వెహికల్ స్టార్ట్ అయినాయి పోవడం.
ఇది ఎటు బాబు, రెండు సైడ్లు ఉన్నాయా? అన్నీ ఎటు వెళ్తే అటు వెళ్ళాను.
రైట్ రైట్ రైట్
మనం ఇప్పుడు కోనసీమలో ఉన్నామండి. మనం మాట తప్ప
చెప్పినప్పుడే.
ఈ కారు తీసుకోవాలి ఈసారి.
ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా కోనసీమ అండి.
కియా సెల్టోస్ సోనెట్
ఇది కోనసీమ మొత్తం అటువైపు ఇటువైపు మొత్తం మన కొబ్బరి చెట్లే ఉంటాయి. పక్కన అటొకటి ఇటొకటి కాలువ ఇట్లా వెళ్తూ ఉంటాయి.
ఎట్లా
అవన్నీ కూడా గోదావరి బ్యాక్ వాటర్ అన్నట్టు ఆ కాలువలన్నీ కూడా.
ఖర్జూర తోట అండి. ఇక్కడ మనం రాజోల్ నుంచి రావులపాలెం వెళ్ళే దారిలో పక్కన ఆగాము. చూసి ఇదంతా ఖర్జూర తోట కనిపిస్తుంది ఇక్కడ. సో ప్రభల తీర్థం అయితే వెళ్ళలేకపోయాం, ఎందుకంటే ప్రభల తీర్థం రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతుందంట. నేనైతే సంక్రాంతి రోజే అనుకున్నాను, అంటే ఒక వీడియోలో కూడా చూసాను సంక్రాంతి రోజే జరుగుతుంది అని చెప్పేసి అన్నారు, కాబట్టి పొరపడిపోయాం. సో అమలాపురం వాళ్ళకి ఇంకా వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి రిటర్న్ అయ్యి మళ్ళీ రావులపాలెం మీదుగా రాజమండ్రి అయితే వెళ్తున్నాం మేము. దారిలో మనకి ఇక్కడ ఒక ఖర్జూర తోట కూడా కనిపించింది, మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదా ఖర్జూర చెట్లు. సో జరగా ఇవన్నీ కూడా ఖర్జూర చెట్లే అండి. ఇక్కడ చూడండి, ఇదంతా ఖర్జూర తోట ఉన్నట్టుంది. ముట్టి చూస్తే మాత్రం గట్టిగా ఉంది ఇది, ఇంకా పండనట్టుంది, అంటే తెంపడానికి రానట్టుగా ఉంది ఇది. బ్లాక్ ఖర్జూర భలే ఉంది కదండి. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు రావులపాలెం వచ్చేసాము. రావులపాలెం దగ్గరే మేము డిన్నర్ చేసేసి రాజమండ్రి వెళ్దామని చెప్పేసి రావులపాలెంలో ఉన్నటువంటి విందు రెస్టారెంట్కి అయితే వచ్చినాము. రావులపాలెం స్పెషల్ అయినటువంటి కుండ బిర్యానీ కూడా ఇక్కడ ట్రై చేసినాము, బాగుంటుంది. సో ఫైనల్గా మేమైతే రాజమండ్రి వచ్చేసామండి. రాజమండ్రి మేము వచ్చేసరికి 11 అయింది రాత్రి. సో మేము రాజమండ్రి ఫేమస్ అయినటువంటి రోజ్ మిల్క్ అయితే ట్రై చేద్దాం అనుకున్నాము. బట్ ఎవరిని అడిగినా ఈ టైంకి క్లోజ్ చేసి ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సర్లే ట్రై అయితే చేద్దామని చెప్పేసి వచ్చేసరికల్లా లక్కీగా ఓపెన్ అయితే ఉంది. సో ఇక్కడైతే rose milk and khoa milk కూడా మేము ట్రై చేసాము. రెండు కూడా బాగున్నాయి, అంటే పర్వాలేదు, మంచిగా అనిపించినాయి. మరీ అంత టేస్ట్లెస్గా అయితే ఏం లేదు, బాగుంది. కొత్త టేస్ట్ అయితే అనిపించింది రోజ్ మిల్క్. సో ఇలా ఉంటుంది రోజ్ మిల్క్ అయితే. దాని తర్వాత మేము కోవా మిల్క్ కూడా ట్రై చేసాము. సో ఇలా మా ట్రిప్ అంతా ఇలా రాజమండ్రి వరకు ఎండ్ అయిపోయింది. సో మేము ఏదైతే అనుకున్నామో ప్రభల తీర్థం ఇదంతా మేము చూడలేకపోయాము. అండ్ మాకు భీమవరంలో మాకు లాడ్జీలు దొరకక చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఈవెన్ అమలాపురంలో అడిగినాము, లాడ్జెస్ ఏవి కూడా ఖాళీగా లేవు. నర్సాపురంలో అడిగినాము, ఖాళీగా లేవు. సో ఇంకేంటి చేసేయని చెప్పేసి మేమైతే మా ట్రిప్ని రాజమండ్రిలోనే ఆపేసి ఇక ఇంటికైతే బయలుదేరదామని చెప్పి డిసైడ్ అయిపోయాము. సో ఈ రోజ్ మిల్కే మా యొక్క చివరి డెస్టినేషన్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి మేము రాజమండ్రి ఆ బ్రిడ్జ్ ఉంటుంది కదా, రోడ్డు కమ్ రైలు వంతెన ఉంది కదా, ఆ వంతెన మీదకి అయితే మేము మళ్ళీ రిటర్న్లో విజయవాడ మీదుగా మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. సో ఇదండి మా యొక్క ఆంధ్ర ట్రిప్. ఇది మా ఫైనల్ వ్లాగ్ ఇది. సో మీరందరూ ఈ వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కనుక నాకు తప్పకుండా కామెంట్ చేయండి, నేనైతే మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ అంటే ఏదన్నా రూట్కి సంబంధించి కానీ ఏరియా సంబంధించి కానీ ఇలాంటివి ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching and thank you for supporting.